టేకుమట్ల మండల కేంద్రంలో భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా మండలంలోని రామకృష్ణపూర్ వి గుమ్మడివెల్లి మధ్య ఉన్న చెక్ డ్యాంను పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు సట్ల రవితో పాటు ఎంపీపీ మల్లారెడ్డి, ఎంపీటీసీ ఆది రాఘవ సునీత, మండల ప్రధాన కార్యదర్శి ఆకునూరి తిరుపతి, వివిధ గ్రామాల మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
టేకుమట్ల మండలం రామకృష్ణాపూర్ వి, అదేవిధంగా గుమ్మడివెల్లి రెండు గ్రామాలకు సంబంధించినటువంటి కూడలి మధ్యలో వాగు మీద ఉన్నాం. ఇది కేసీఆర్ గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంట పొలాలు రక్షించాలి, రైతులను ఆదుకోవాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఒక మంచి పెద్ద చెక్ డ్యామ్ను దాదాపు 12-13 కోట్ల రూపాయలు పెట్టి కట్టడం జరిగింది. గత 4-5 సంవత్సరాల నుంచి రైతులకు మంచి పంటలు పండుతున్నాయి. ఇక్కడ నీళ్లుంటే అక్కడ టేకుమట్ల బ్రిడ్జ్ వరకు కూడా నీళ్లు వెనుకకు తట్టేది నీళ్లు. కానీ దురదృష్టం ఏంటంటే మరి మన ముఖ్యమంత్రి గారు కాలు పెట్టిన వేళ విశేషం, మన స్థానిక శాసనసభ్యుడు మీద రైతులకు ఉన్న శ్రద్ధ దీన్ని బట్టి అర్థమవుతూ ఉన్నది. చలివాగులో ఈ వాగులో నీళ్ళు రావాలంటే ఎస్ఆర్ఎస్పి సర్ప్లస్ వాటర్, అదేవిధంగా చలివాగు, అదేవిధంగా హన్మకొండ నుంచి కూడా కమలాపూర్ చెరువు, ఇవన్నీ చెరువుల నుంచి వచ్చేటువంటి సర్ప్లస్ వాటర్ తోటి ఇక్కడ వరకు నీళ్ళు వస్తాయి. దానివల్ల ఇట్లాంటి చెక్ డ్యాములు ఈ వాగు మీద చాలా ఉన్నాయి. అన్నీ కూడా నిండుకుంటూ వస్తే రెండు పంటలు సునాయాసంగా పండుతాయి. ఈ ప్రభుత్వానికి ఇక్కడ ఉండే స్థానిక శాసనసభ్యుడికి సరి అయినటువంటి అవగాహన లేకపోవడం వల్ల, నీళ్ళు ఇడిపోయడంలో చిత్తశుద్ధి కనబడకపోవడం వల్ల ఈరోజు ఇంకొక వారం 10 రోజులు అయితే ఎండిపోవడానికి సిద్ధంగా ఉంటాయి పొలాలు. కాబట్టి తక్షణమే మరి ఈరోజు దేవాదుల పంపింగ్ కూడా జరుగుతున్నది కాబట్టి ఇటు సలివాగు నుంచి అటు మరి నాగారం చెరువు నుంచి కానీ లేకపోతే కమలాపూర్ చెరువు ఎక్కడి నుంచైనా మరి అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి కాలువల ద్వారా కూడా ఈ వాగులో నీళ్లు వదిలి రైతుల యొక్క పంట పొలాలు ఆదుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.